హలో అండి, welcome to my channel SumaCooking. ఈసారి వినాయక చవితికి చక్కగా ఇలాగా కొబ్బరి ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసి పెట్టేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా నైవేద్యంగా ఈసారి వినాయక చవితికి అయితే ఇలా అయితే చాలా తేలికగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఉండ్రాళ్ళు అయితే తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసమైతే ఇక్కడ ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి, ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు వచ్చేసి బియ్యపిండి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యాక మనం తీసుకున్న బెల్లం తురుము అయితే వేసేసుకోవాలి. నెయ్యిలోనే చక్కగా మనం వేసుకున్న బెల్లం అనేది మెల్ట్ అయిపోవాలండి. ఇంక ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బెల్లం వేసుకున్నాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. మనము బెల్లంతో ఏ స్వీట్ చేసినా కానీ కొద్దిగా పంచదార వేసుకుంటే ఆ రుచి అనేది మరింతగా పెరుగుతుంది. పంచదార కూడా వేసేసుకున్నాక కలుపుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అనేది మనం వేసుకున్న బెల్లము అలాగే పంచదార చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము అయితే వేసేసుకోవాలి. కొబ్బరి తురుము మొత్తంగా వేయకోకుండా కొద్దిగా పక్కన పెట్టుకోండి. మిగతా ఉన్న కొబ్బరి తురుము అంతా వేసేసుకొని చక్కగా ఇందులో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా దగ్గరగా వచ్చే విధంగా కుక్ చేసుకోవాలండి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటాయి. చాలా తేలికగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈసారి దేవుడికి నైవేద్యంగా తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. కొబ్బరితో అలాగే బెల్లం వేసి చాలా టేస్టీగా ఉంటాయి. ఇదంతా కలుపుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందాము. ఈ లోపల ఇంకో పక్క స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకొని వాటర్ని కొంచెం మరిగించుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న కొబ్బరి బెల్లం అనేది చక్కగా దగ్గరకు వస్తుందండి. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలండి, మాడిపోకుండా. ఇక్కడ మనం పెట్టుకున్న వాటర్ కూడా కొంచెం వేడైనాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తీసుకున్న కప్పు బియ్య పిండిలో ఇవి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్ద అలా కలుపుకోవాలి. చేతి పెట్టి వెంటనే కలుపుకోకుండా స్పూన్తో కలుపుకోండి. మనం వేసుకున్న వేడి నీళ్ళు కాబట్టి కొంచెం చల్లారాకైతే ఇంకా చేతితో కలుపుకోవచ్చు. ఇక్కడైతే నేను స్పూన్తోనైతే ముందు కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం పిండి చల్లారాక మనం వేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారాక అయితే ఇంకా చేతితో చక్కగా ప్రెస్ చేసేసుకుంటూ సాఫ్ట్గా మనం చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగా పిండి ముద్దనైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎప్పుడు చేసే విధంగా కాకోకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇక్కడైతే మనం వేసుకున్న కొబ్బరి అలాగే బెల్లం చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది కొంచెం చల్లారాలి మనకి. ఇది కొంచెం చల్లారాకైతే ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ వేడిది కాకోకుండా కొంచెం చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ బాగా చల్లగా అయిపోతే మనకి బిగుసుకుపోయి ఉండలు అనేటివి రావండి. అందుకే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఉండ్రాలు ఆ సైజులో మనం చేసుకునే కొబ్బరి బెల్లాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండి ఉంది కదండి, ఈ పిండి ముద్దని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో నుంచి చిన్న పిండి ముద్దనైతే తీసుకుందాము. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని చిన్న సైజు పిండి ముద్దనైతే తీసుకుందాము. తీసుకొని చిన్న బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మరొక చేతికి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని చిన్న అప్పాల్లాగా ఒత్తేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. చేతి మీద ఇలా ప్రెస్ చేసుకొని చక్కగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లంతోని ఉండలు ఉన్నాయి కదా, అది మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. కొబ్బరి ఉండనైతే ఇలా పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బియ్య పిండి దాన్ని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలండి. కనిపించుకోకుండా మనం లోపల పెట్టుకున్న స్టఫింగ్ అనేది మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకొని మళ్ళీ బాల్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని మనం ఫస్ట్ కొంచెం కొబ్బరి తురుము ఉంచుకోవాలని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ కొబ్బరి తురుములో మనం చేసుకున్న ఈ ఉండ్రాళ్ళని డిప్ చేసేసుకోవాలి చక్కగా. పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ ఉండ్రాళ్ళకి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్ని కొబ్బరి తురుములో వేసేసుకొని చక్కగా మొత్తం అంటే విధంగా డిప్ చేసుకొని ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ బాల్ లాగా చుట్టేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల చక్కగా కొబ్బరి అనేది మనం చేసుకునే ఉండ్రాళ్ళకి చక్కగా అంటుకుంటుందండి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండితో ఎన్ని అవుతాయో అన్నీ ఇలాగే ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న అన్నీ అయితే ఇలాగే ప్రిపేర్ చేసేసుకున్నానండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం చేసుకున్న ఉండ్రాలను అయితే ఇందులోకి అయితే పెట్టుకోవాలి. మొత్తం అన్నీ సెట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ నేను స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నాను. ఇలా మనం చేసుకున్న ఉండ్రాలన్నీ ఇడ్లీ ప్లేట్లో వేసుకొని స్టవ్ పైన బౌల్లో వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్ని పెట్టేసి మూత పెట్టి ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. ఇక్కడైతే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉండ్రాలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా కొబ్బరి ఉండ్రాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈసారి తప్పకుండా వినాయక చవితికి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చినాయో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. టేస్ట్ మటుకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి.
ఇక్కడైతే ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను, చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.